ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో వివస్వత సప్తమి గురించి తెలుసుకుందాము. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో సప్తమి తిథి నాడు వివస్వత సప్తమిని జరుపుకుంటాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రెండవ తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున వివస్వత సప్తమిని జరుపుకుంటాము. సప్తమి తిథికి ఆది దేవత సూర్య భగవానుడు. ఈరోజు సూర్యుడు రథాకారంలో కనిపిస్తాడని జ్యోతిష్య శాస్త్రం వివరిస్తుంది. ఏడు సంఖ్యకు సూర్యుడికి విశేషమైన సంబంధం ఉంది. సూర్య భగవాని జన్మతిథి సప్తమి. రథానికి ఉండే గుర్రాల సంఖ్య ఏడు. కిరణాల్లోని కాంతి ఏడు రంగుల కలయిక. తన ప్రకాశంతో ఎవరినైనా పూర్తిగా కప్పి తన శక్తిని ప్రసరింపగలిగేవాడు వివస్వానుడు అని అంటారు. శక్తిని ప్రసరించగలిగేవాడు కనుక సూర్యునికి వివస్వతుడనే పేరు కూడా ఉంది. ఆషాఢ మాసము శుక్లపక్షము సప్తమిని వివస్వత సప్తమిగా జరుపుకుంటారు. ఈ రోజున పగటి సమయంతో రాత్రి సమయము గడియ విగడియ తేడా లేకుండా సరి సమానంగా ఉంటాయని చెప్తారు. వివస్వత సప్తమి గురించి పురాణ కథనం గురించి తెలుసుకుందాము. వివస్వత మను సమయంలో శ్రీ మహావిష్ణువు మత్స్య అవతారం ఎత్తాడు. ఒకప్పుడు సత్యవ్రతుడు అనే దయగల రాజు ఉండేవాడు. ఓ రోజు ఆయన నదీ ఒడ్డున తర్పణాలు వదులుతూ ఉండగా అకస్మాత్తుగా ఒక చేప చేతిలోకి వచ్చింది. ఆ చేపను నదిలో వేసేందుకు ప్రయత్నించగా వదిలేయొద్దు రాజా అని కోరింది ఆ చేప. దాన్ని తన కమండలంలో ఉంచి తన భవనానికి తీసుకొచ్చాడు. కమండలంలో స్థలం సరిపోవడం లేదని వేరే స్థలానికి మార్చమని కోరింది. మట్టి కుండ, నీటి తొట్టి, సరస్సు ఇలా ఎక్కడ ఉంచినా ఆ చేప ఆ స్థలాన్ని అధిగమించేది. చివరికి సముద్రంలో వేయగా సముద్రాన్ని కూడా అధిగమించింది. ఇది సాధారణమైన చేప కాదని భావించిన సత్యవ్రతుడు నమస్కరించి, నేను ఇప్పటి వరకు ఇలాంటి జీవిని చూడలేదు, మీరు ఎవరో చెప్పండి అని కోరాడు. అప్పుడు ప్రత్యక్షమైన శ్రీ మహావిష్ణువు తాను చేప రూపంలో అవతరించానని చెప్పి, ఈ రోజు నుండి ఏడు రోజుల తర్వాత మూడు ప్రపంచాలు నీటిలో మునిగిపోతాయని, ఆ సమయంలో పెద్ద పడవ వస్తుంది. మీరు, దేవతలు, వృక్షాలు, జంతువులు, జీవులన్నీ ఆ పడవ ఎక్కండి. వాసుకి పామును ఉపయోగించి ఆ పడవను నా కొమ్ముకు కట్టండి అని చెప్తాడు. అలా ప్రపంచాన్ని రక్షించే బాధ్యతను సత్యవ్రతుడికి అప్పగిస్తాడు శ్రీ మహావిష్ణువు. ఆ సత్యవ్రతుడే వైవస్వత మనువుగా పిలుస్తారు. సూర్యుడి కుమారుడు వైవస్వత మను కూడా manusmriti సృష్టికర్త.
వైవస్వత మనువు పాలనా విధానంలో దేవతలు, రాక్షసులు, యక్షులు, కిన్నెరలు, గంధర్వులు అనే ఐదు వర్గాలు ఉండేవి. వైవస్వత మనువుకి పది మంది కొడుకులు. సూర్యుని కుమారుడైన వైవస్వత మనువు మను సృష్టి సృష్టికర్త కూడా. తొమ్మిది గ్రహాలకు రాజు అయిన సూర్య భగవాన్ని పూజించే సాంప్రదాయంలో వివస్వత సప్తమి కూడా చాలా ముఖ్యమైనది. సూర్యుని ఈ రూపాన్ని పురాతన కాలం నుండి పూజిస్తున్నారు. వివస్వత సప్తమి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. వివస్వత గురించి అనేక కథలు ఉన్నాయి. వేద సాహిత్యంలో మనువును వివస్వత కుమారుడిగా భావిస్తారు మరియు వైవస్వత అనే పేరుతో పిలుస్తారు. సూర్యుడు సూర్యుడితో సంబంధం కలిగి ఉన్నందున ఈ రోజున సూర్యదేవుణ్ణి పూజిస్తారు. ఈ రోజున వివస్వత మనువును పూజిస్తారు. ఈ రోజున మను కథను కూడా చదువుతారు. జీవ సృష్టి వైవస్వత మనువు నాయకత్వంలో జరుగుతుంది. ఇది శృతి మరియు స్మృతి సాంప్రదాయానికి దారితీసింది. వివస్వత సూర్యవంశ ప్రారంభానికి దారితీస్తుంది. విష్ణు అవతారమైన శ్రీరాముడు సూర్యవంశంలో జన్మించాడు. వివస్వత సప్తమి పూజ గురించి తెలుసుకుందాము. వివస్వత సప్తమి నాడు సూర్యదేవుని పూజించడం ద్వారా జీవితంలోని అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్య సంబంధ సమస్యలు తొలగిపోవడానికి, ఆనందంగా ఉండడానికి మరియు సానుకూల ఫలితాలను పొందడానికి సూర్యదేవుని పూజించాలి. ఎవరైనా ప్రభుత్వం వైపు నుండి సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే లేదా ఆస్తి సంబంధ సమస్యలు ఎదుర్కొంటుంటే ఈ రోజున సూర్యదేవుని పూజించడం వల్ల ఉపశమనం లభిస్తుంది. ఈ రోజున సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. స్నానం చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘం సమర్పించాలి. అర్ఘం ఇచ్చేటప్పుడు రాగి పాత్రలో నీటిని నింపి ఎర్రచందనము, అక్షంతలు, ఎర్రటి పూలు నీటిలో విడిచిపెట్టాలి. ఈరోజు తీపి పదార్థాలు మాత్రమే నైవేద్యంగా సమర్పించాలి. ఆదిత్య హృదయ స్తోత్రము, సూర్య అష్టకం చదవడం చాలా మంచిది. సూర్యుడికి అర్ఘం సమర్పించేటప్పుడు ఓం రవియే నమః అనే మంత్రాన్ని పఠించాలి. ఈరోజు రాగి పాత్రలు, బెల్లం, ఎర్రచందనము, వస్త్రము, గోధుమలను దానం చేయడం శుభప్రదం.